ఇంకా దాని గురించి మాట్లాడకుండానే చంద్రబాబు నాయుడు గారు లండన్ వెళ్ళిపోయాడు. ఆయన కుమారుడు క్రికెట్ చూడడానికి వెళ్ళిపోయాడు ముంబై. ఇంకా మిగతా మంత్రులకి పని చేసే అవకాశం లేదు, చెప్పే ధైర్యం లేదు. తండ్రి కొడుకులు తప్ప ఇంకెవడో నోరిప్పే పరిస్థితులు లేవు. కాశీబుగ్గలో దేవాలయంలో తొక్కిసలాట జరిగి 9 మంది చనిపోయి ఒక 20 మంది పైగా గాయపడితే ఏం చేస్తారా అంటే మా నాన్న వచ్చాక ఆలోచిస్తామని లోకేష్ గారు చెప్తాడు. ఈ లేటెస్ట్ ఏంటంటే నా పొలం పోయింది, నా పొలంలో పంట పోయిందని రైతులే పేపర్లన్నీ పట్టుకెళ్ళి ఆ రైతు భరోసా కేంద్రంలోనూ సచివాలయంలో ఇవ్వాలంట. సాయంత్రంలోగా ఇవ్వకపోతే ఇంక నమోదు చేసుకోరంట. ఒకవేళ ఇప్పుడు నమోదు చేసుకుంటే ధాన్యం కొనరంట. ఇలాంటి కొత్త కొత్త చిత్ర విచిత్రమైన నిబంధనలు. పోనీ లండన్ నుంచి వచ్చాక ఏమన్నా ఆలోచిస్తాడేమో అంటే అది లేదు. లండన్ బాబు గారు వచ్చారు, వచ్చి డేటా ఆధారిత పరిపాలన గురించి మాట్లాడారంట నిన్న. చాలా ఆశ్చర్యం, అసలు డేటా లేకుండానే ఇన్నాళ్ళు పరిపాలన జరుగుతుందా? పోనీ మీకు డేటా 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 అని రకరకాలు మాట్లాడతారు కదా ఈ మధ్యన, ఏదో గూగుల్ డేటా సెంటర్ అంటారు, ఏఐ అంటారు, క్వాంటమ్ వ్యాలీ అంటారు, అరక వ్యాలీ అంటారు, మీ నోటికి వచ్చింది చెప్తున్నారు కదా. అసలు ఈ రాష్ట్రంలో తుఫాన్లో ఎంతమంది రైతులు పంట పోయిందంటే డేటా లేదు, ఎంతమంది రైతులు నష్టపోయారంటే డేటా లేదు, ఎన్ని రోడ్లు పాడైపోయినాయంటే డేటా లేదు. అసలు మీరు వచ్చినప్పటి నుంచి 16 నెలల్లో మహిళల మీద ఎన్ని అత్యాచారాలు జరిగినాయి అంటే డేటా లేదు, ఎన్ని మర్డర్లు జరిగినాయి అంటే డేటా లేదు, ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారంటే డేటా లేదు. ఈ కొత్తగా ఒక పదం పట్టుకుంటాడో దాన్ని మార్కెటింగ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏంటి, డేటా ఆధారిత గవర్నెన్స్ అంట. ఒక విషయం మాత్రం ఈ సందర్భంగా నేను చెప్తున్నా, స్థానిక స్వపరిపాలన, ప్రజల వద్దకు పాలన, ఇలాంటి ఒక విజన్కి, ఒక కలకి నిజమైన రూపం ఇచ్చింది ఎవరన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే. పేపర్లో నిన్న టీవీలోను సచివాలయానికి పేరు మారుస్తున్నాము, విజన్ యూనిట్ అని పెడుతున్నాం అని చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా, ఎస్, అది జగన్ విజన్ యూనిట్. ఈ దేశం మొత్తం గుర్తించిన జగన్ విజన్ యూనిట్ అది.